హలో అండి, welcome back to our Cherry TV 7004 YouTube channel. దీనిని ఇప్పుడు సీట్యూబ్గా పేరు మార్చడం జరిగింది. సరే, దీన్ని పక్కన పెట్టినట్లయితే డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫాలోవర్స్, ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు మీకు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. నేడు భారతదేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మహాకూటమి ప్రభుత్వం భారతదేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ అనేది పౌరుల ముందుకు తీసుకువచ్చింది. మరి ఈ వివరాల గురించి మనం మాట్లాడుకుంటూ మరి ఏ నంబర్కి మనం అప్రోచ్ అయితే ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని మనం అందుకోగలమో ఆ నెంబర్ని కూడా ఈ వీడియోలో నేను ప్రొవైడ్ చేయనున్నాను. వీడియో మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. దీనిలో వాట్సాప్ నెంబర్ని ఇస్తాను. వాట్సాప్ నెంబర్తో పాటు మీకు ఏ ఏ సర్వీసులకి దీన్ని ఉపయోగించుకోవాలి, ఎలా వాట్సాప్ గవర్నెన్స్ పనిచేస్తుంది, ఈ వివరాలు కూడా తెలుపుతాను. మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇకపోతే వాట్సాప్తో పౌర సేవలకు నేడు శ్రీకారం చుట్టిన మహాకూటమి ప్రభుత్వం తొలి దశలో 161 సేవలు అందుబాటులోకి తీసుకురానున్నది. అధికారికంగా నేడు మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభించడం జరిగింది. దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్కు ఈ విధంగా శ్రీకారం చుట్టిన స్టేట్గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఈ మొత్తం ఈ ప్రాసెస్ను ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు సమీక్షించడం జరిగింది. ఆ వివరాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే సీఎం ChandrababuNaidu గారు మాట్లాడుతూ వాట్సాప్ సేవలతో ధృవపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి గుడ్ బై చెప్పనున్నట్లు వెల్లడించారు. ఇకపోతే అది ఇందులో భాగంగానే సైబర్ భద్రతను కూడా బలోపేతం చెయ్యాలి అని చెప్పి ChandrababuNaidu సూచించారు. పౌరుల సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఫోరెన్సిక్ సైబర్ సెక్యూరిటీని బలోపేతం చెయ్యాలి అని సూచించారు. అంటే మెటా అనేటటువంటి సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. రాష్ట్రాన్ని డిజిటల్ టెక్నాలజీ వినియోగంలో అగ్రగామిగా మార్చే దిశగా మహాకూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పాలన, ప్రభుత్వ సేవలను పౌరులకు వేగవంతంగా అందచేయటానికి ఈ విధానం ఉపయోగపడుతుంది. ఇకపోతే ఓబీసీ సర్టిఫికేటు, అలాగే economically backward classes, EWS certificate, income certificate, no earning certificate, ఇలా వివిధ శాఖలకు సంబంధించిన అనేక సర్టిఫికేట్లు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధి ముఖ్యమంత్రి సహాయ నిధికి చేసిన దరఖాస్తుల స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు వంటివి ఈ అధికారిక వాట్సాప్ ద్వారా చెల్లించవచ్చు. ట్రేడ్ లైసెన్సులు వంటివి పొందవచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డులు, వివిధ సర్టిఫికేట్లు పొందవచ్చు. APSRTC ticket booking, ticket cancellation, journey reminder, tracking service, refund, feedback ఇటువంటి సేవల్ని ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పొందవచ్చు. అయితే మరి దీనికోసం ఇవన్నీ చెప్పారు కదా, మేము ఏ నంబర్ని మేము సంప్రదించాల్సి ఉంటుంది అన్నది మీ యొక్క సందేహం. అక్కడికే వస్తున్నా. ఇక్కడ ఆ నెంబర్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నా. ఈ నెంబర్ని మీరు సంప్రదించండి. 9552300009. ఇది ఈ నంబర్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు పొందగలరు. మళ్ళీ నంబర్ చెప్తున్నా, 9552300009. ఈ నంబర్కు హై అని మెసేజ్ చేస్తే సేవను ఎంచుకునే ఆప్షన్ వస్తుంది. అంటే రెవెన్యూ లేదా ఆర్టీసీ, ఎనర్జీ, ఆరోగ్య కార్డు, పోలీసు శాఖ, ఫిర్యాదు పరిష్కరణ, సిడిఎంఏ ఇటువంటి సేవలు ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ నంబర్కు మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9552300009కు హాయ్ అని పెట్టడం ద్వారా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహాకూటమి ప్రభుత్వం మీ ముందుకు తీసుకొచ్చినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ని మీరు పొందగలరు. ఇదండి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఈ వాట్సాప్ గవర్నెన్స్లో వాళ్ళని కూడా మెంబర్స్గా చేయండి. ఇక మీదట మీరు ప్రభుత్వ కార్యాలయాలకు లేదా వేరే వేరే ప్రదేశాలకు చెప్పులు అరిగిపోయే విధంగా, కాళ్ళు నొప్పి పుట్టే విధంగా తిరగాల్సిన అవసరం లేదు. మీరు కూర్చున్న ప్రదేశంలోనే మీ అరచేతిలోనే ఉన్నటువంటి ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్ సర్వీస్ ద్వారా చక్కగా మీరు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎన్నో రకాల సర్వీసుల్ని, సేవల్ని వీటిని మీరు పొందగలరు. కాబట్టి ఈ వాట్సాప్ సర్వీసుల్ని మీరు వినియోగించుకుంటారని భావిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను.